హాయ్ హలో, నేను మీ శ్రీ. బాగున్నారా అందరూ? నేను చాలా బాగున్నానండి. ఏంటి శ్రీ ఏం చూపిస్తున్నావు అంటే, నేనైతే కిచెన్ కొంచెం mekover చేద్దాం అనుకుంటున్నాను. ఓనర్ అంటే వాళ్ళైతే మొత్తానికైతే పెయింట్ అయితే కంప్లీట్ అయిపోయింది. పెయింట్ వేసిన తర్వాత ఇక్కడ కొంచెం డిజైనింగ్గా చేయించుకున్నాను నేను. I mean ఇక్కడ బార్డర్స్కి బ్లాక్ అండ్ ప్లాట్ఫామ్కి ఏమో మెరూన్. నా దగ్గర గోల్డ్ పెయింట్ ఉండే, కొంచెం విలేజ్ అట్మాస్ఫియర్ కావాలని నేను ఇలా బార్డర్స్ వేశాను. ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇలా ఉన్న తర్వాత నాకెందుకో కొంచెం ఇదంతా బాగుండి వాల్స్కి ఏమో కొంచెం ట్రెండీగా లేవు అనిపించింది. దానికోసం అయితే కొంచెం ట్రై చేశాను నేను. ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు నచ్చిందా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఇలా mekover mekover చేసిన తర్వాత ఇంకా నేను చాలా పోసిగా ఉంది వాల్స్ అయితే, కిచెన్ అట్మాస్ఫియర్ కావాలి అని అక్కడ ఆరెంజ్ కలర్ వాల్ ఉంది కదా, దీనికి కాంట్రాస్ట్ కలర్ ఏం బాగుంటుందా అని సెర్చ్ చేసి ఈ స్టిక్కర్ని అయితే బై చేశాను. ఈ స్టిక్కర్ ఎలా ఉందనేది ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. స్టిక్కర్ వేయడం అయితే మేము మొదటిసారి, అందుకే ఇంకా మాకు నానా తంటాలు పడ్డామనుకోండి. అఫ్కోర్స్ అవుట్పుట్ ఎలా ఉన్నది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మేమిద్దరం వేయడానికి ట్రై చేస్తున్నాం. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ అంతా అన్ని సామాన్లు తీయాల్సి ఉండిందేమో, ఏమి తీయకుండా వేయొచ్చులే అన్న కాన్ఫిడెన్స్తో మాత్రం వేయడానికి ట్రై చేసాం. అలా కాదు ఇలా చేయాలి అని ఇంకా మాకు మళ్ళీ ఆలోచన చేసి అన్నీ క్లీ అన్నీ తీసేసాం. తీసేసి మళ్ళీ నీట్గా ట్రై చేసాం. ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను లాస్ట్కి అయితే పిక్ యాడ్ చేస్తాను అవుట్ మొత్తం ఎలా వచ్చిందనేది. ఇక్కడ చూసారా, ఇది వేసిన తర్వాత ఈ స్టిక్కర్ లిటరలీ ఎంత బాగుందో, లుకింగ్ వైజ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఎట్ the same time మనం వాల్స్ని కూడా సేవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయిల్ పడి జిడ్డుగా కాకుండా ఇదైతే కొంచెం వాష్ వాషబులే కదా, మనం వాష్ చేసుకోవచ్చు. ఇంకా స్టిక్కర్ అంటే చాలా వస్తుంది. ఒకవేళ మనకి మళ్ళీ బోర్ కొట్టేసినా కొంచెం ఖరాబ్ అయింది అన్నప్పుడైనా మళ్ళీ రిమూవ్ చేసి కొత్తది వేసుకోవచ్చు. పెయింట్ వేయడం అంటే అది not a easy job కదా, ఒక్కదానికోసం అయితే పెయింట్ కొనుక్కరాలేం కదా అన్నట్టు. ఈ ఆలోచన ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా వేయడానికైతే మేము పడే తంటాలు అన్నీ ఇన్ని కాదండి. అలా ట్రై చేసాం, మీకు ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా వాటర్ ప్రూఫ్ కూడానంట ఇది, పర్లేదులే, ఇంకా డబ్బులు పోయినా మంచిదే కానీ మంచి ప్రోడక్ట్స్ అయితే తీసుకుందామన్న ఫీలింగ్లో ఉండే అయితే ఉన్నాం మేము. చూసారు కదా, అలా ఉంది మా పరిస్థితి. ఇంకా అటు ఆఖరికి ఇంకా వేయడానికైతే ట్రై చేసాం. లాస్ట్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. అండ్ నెక్స్ట్ కొంచెం ముడతలుగా కూడా వచ్చింది, పర్లేదులే, మనమేం అంత ఏం ఫోకస్గా కనబడట్లేదు. మేబీ లైట్ పెట్టి చూస్తే మాత్రం అంతంత మాత్రంగా కనబడుతుంది. తర్వాత చూసారా ఎంత ట్రెండింగ్ లుక్ వచ్చిందో.
అండ్ నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా రైట్ సైడ్ కూడా వేసేసాము. చూసారు కదా, లైట్ పెడితే మాత్రమే కనబడుతుంది మనకైతే. ట్రెడిషనల్ I mean అంత పర్ఫెక్ట్గా వేయడం అయితే రాలేదు, ఫస్ట్ టైం కదా. నెక్స్ట్ టైం అయితే బాగా వేద్దాంలే, పన్నెళ్ళే ఇంకా చాలానే వచ్చింది కదా, ఈసారి అయితే వేసేద్దాం అన్నట్టు వేసేసాం. ఇంకా రైట్ సైడ్ కూడా ఇంకా మిక్సీ సైడ్ మిక్సీ పాయింట్ దగ్గర కూడా వేద్దాం అనిపించింది. ఇంకా అదైతే షూట్ చేయలేదు. ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. తర్వాత ఎందుకంటే ఈ టూ డేస్ తర్వాత తర్వాత ఏం జరిగిందంటే ఇంకా మా ఇంటికి గెస్ట్లు వస్తా అన్న గెస్ట్లను మేమైతే ఇన్వైట్ చేసాం. గెస్ట్ ఏం కాదు, మా ఫ్యామిలీ మెంబర్సే అని ఒక టెన్ మెంబర్స్కి అయితే చికెన్ బిర్యానీ చేశాను నేను. ఎలా వచ్చిందనేది మీరు ఖచ్చితంగా అవుట్పుట్ చూడండి. నేనైతే దమ్ పెట్టాను. దమ్ పెట్టడానికి అయితే సేమ్ ప్రాసెస్, మామూలుగా మనం బిర్యానీ మసాలాలన్నీ వేసేసి రైస్ అయితే పెట్టేశాను. నెయ్యి వేసి అంతా పోపు వేసేసి బిర్యానీ రైస్ ఉడకబెట్టేసాను. I mean eighty percent of ఉడికిన తర్వాత ఇంకా చికెన్ అయితే నేను పెరుగు, బిర్యానీ మసాలాలు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసేసి కొద్దిసేపు కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత ఇంకా కొంచెం పోపు వేసేసి అది కూడా బాగా ఉడకనిచ్చాను. అలా ఉడికిన తర్వాత ఇంకా రెండిటు రెండు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఉడికిన తర్వాత రెండింటిని లేయర్ల కింద పరిచేస్తున్నాను. ఇలా పరిచేసుకోవడం వల్ల ఈజీ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇలానే చేశాను నేను. నేనైతే ఇలా ట్రై చేశాను. మీకు ఎప్పుడైనా ఇంకా ఏమైనా టిప్స్ ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ బిర్యానీ రైస్ ఎలా ఉందని కూడా ఖచ్చితంగా మీరు ట్రై చేస్తారా, ఎప్పుడైనా ఇలానే ట్రై చేస్తారా అనేది కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలా షేర్ ఇలా చేసిన తర్వాత ఆ గ్రేవీని కూడా కొంచెం అక్కడ కొంచెం అక్కడ కొంచెం వేయటం వల్ల ఆ సూపి సూప్ అంతా రైస్కి పట్టి చాలా బాగా ఉంటుందండి. నేనైతే అలా అనుకుంటాను, మీరేమంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా, చికెన్ అంతా మొత్తం టూ లేయర్స్ కింద పరిచేసాను. ఇంకా రైస్ అంత ఉంది కదా ఏం చేస్తామని అనుకుంటున్నారా? పర్లేదు, మీరు అలానే చూస్తూ ఉండండి. నేను ఏం చేశాను అనేది మీకే అర్థమవుతుంది. I mean నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను, ఎందుకంటే ఎక్కువ రైస్ చేయాలంటే ఇలా చేస్తాను, లేదంటే పులావ్లా చేస్తాను. I mean ఇలా చేసిన తర్వాత మీకు ఇక్కడ రైట్లో కనబడుతున్నట్టున్నాయి ఎగ్స్ అయితే రోస్టెడ్ ఎగ్స్ చేశాను. ఎందుకంటే మనం దమ్ పెడుతున్నాం కాబట్టి రోస్టెడ్ ఎగ్స్ అయితే బాగుంటుంది అన్నట్టు. చూసారు కదా, ఇలా మొత్తం రైస్ని నీట్గా పట్ చేసి అసలు ఏమి పీసులు కనబడకుండా మొత్తం ఫిల్ చేసేసాను. ఇలా ఫిల్ చేసేసి ఇంకా రోస్టెడ్ ఎగ్స్ని మాత్రం ఇందులో పేట్ చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ కదా రైస్, ఇంకా అటు ఇటు అయినా కానీ ఇబ్బంది పడకుండా అందరికీ పీసులు అడ్జస్ట్ అయినా కాకుండా ఈ ఎగ్స్తో మేనేజ్ చేయొచ్చు అని ఇది నా ఐడియా. ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా, నేను లిటరలీ సిక్స్ ఎగ్స్ ఏమో పెట్టాను, సరిపోతాయి మాకు.
ఇలా పెట్టిన తర్వాత మిగిలిన రైస్ని అయితే దీనిపై యాడ్ చేస్తున్నాను నేను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇంకా మనం మన బిర్యానీ అయితే ఇంకా మనం క్లోజ్ చేయొచ్చు. ఇంకా తర్వాత ఉంటుందండి. ఇలా పెట్టేసామా, ఇలా పెట్టేయాలి. అండ్ ఇలా పెట్టేసుకుంటాను నేనైతే. మీరు ఎలా పెడతారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇది అయితే అయిపోయిందా? ఇది అయిపోయిన తర్వాతకి ఇంకా బ్రౌన్ ఆనియన్స్ ఉంటాయి కదా, దీనికి కాంబినేషన్ చికెన్ సూప్ కానీ చికెన్ గ్రేవీ కానీ ఇంకా రైతా అయితే చాలా బాగుంటుంది. నేనైతే రైతా కూడా ప్రిపేర్ చేశాను. ఎలా రైతాతో ట్రై చేయండి, ఖచ్చితంగా సూపర్ యమ్మీగా ఉంటుంది. ఏమంటారు? ఖచ్చితంగా కమెంట్ చేయండి మీరు. పూర్తిగా చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వండి. ఇలా సపోర్ట్ ఇవ్వడం వల్లనే కదా మనం వీడియోస్ ముందుకెళ్తాయి. నేనైతే ఖచ్చితంగా ఏ రైస్ని కొంచెం కూడా వేస్ట్ చేయకుండా మొత్తం ఫినిష్ చేయించాను. I mean వాళ్ళకు కూడా బాగా నచ్చి ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసారు కదా, ఇంత ఎక్కువ క్వాంటిటీ చేసేయడం చేయడం అనేది ఒక ఫోర్త్ సిక్స్త్ టైం కావచ్చు. నేను ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదు. మేబీ అందరికీ బాగానే నచ్చింది అనుకుంటున్నాను. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా దీని తర్వాత ఉగాది వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నానండి, కానీ కుదరలేదు. What ever maybe. ఇప్పుడైతే మీరు నాకు సపోర్ట్ ఇచ్చినందుకు thank you so much. Raita మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? నాకు ఇంట్లో చేసిన రైతా కంటే హోటల్ది బాగా అనిపించేది, కానీ అది కుదరదు మనకు. అంటే I mean మనం చిక్కగా చేస్తాం, వాళ్ళేమో కొంచెం జారుగా పల్చగా చేస్తారు. ఇక్కడ నేనైతే బ్రౌన్ ఆనియన్స్ని అయితే మొత్తం చుట్టూ గార్నిష్ కోసం వాడాను. ఇలా బ్రౌన్ ఆనియన్స్ని చల్లుకొని మళ్ళీ ఎట్ the same time కొంచెం పుదీనా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని ఈ ఈ బౌల్ని ఈ గిన్నెని ఏం చేయాలంటే కింద చపాతీ పెనం ఉంటుంది కదా, చపాతీ పెనంని గ్యాస్ పై పెట్టి ఆ పైన ఈ రైస్ బౌ ఈ రైస్ బాండీని పెట్టేసి పైనుండి కొంచెం వెయిట్ అయితే పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు టైం కంప్లీట్ అయిపోతుంది, ఇంకా రైస్ కూడా సూపర్గా వస్తుంది. Thank you for watching. Please subscribe.